క్రైస్తవులందరికీ ఈరోజు ఆదికాండం పదిహేడో అధ్యాయం గురించి తెలుసుకుందాం. ముందుగా ఆదికాండం పదిహేను అధ్యాయంలో పదహారో అధ్యాయంలో ఏం తెలుసుకున్నామో క్లుప్తంగా తెలుసుకుందాం. ఆదికాండం పదిహేను అధ్యాయంలో దేవుడు అబ్రామ్కు తన సంతానం గురించి గొప్ప వాగ్దానం ఇచ్చాడు. ఆకాశంలోని నక్షత్రాలన్నీ ఎన్ని ఉన్నాయో అంతగా నీ సంతానం ఉంటుంది అని. ఆదికాండం పదహారో అధ్యాయంలో సారా తన దాసి అయిన హాగరు అబ్రహాముకు ఇచ్చుట, తద్వారా హాగరు ఇష్మాయేలును కనుట అనే సంఘటన జరిగింది. ఇప్పుడు పదిహేడో అధ్యాయంలో ఆ వాగ్దానం పరిపూర్ణంగా నిబంధన రూపంలో ముద్రపడింది. ఇక పదిహేడో అధ్యాయం యొక్క సారాంశం ఏమిటో తెలుసుకుందాం. దేవుడు అబ్రాముకు మళ్ళీ ప్రత్యక్షమవడం. తొంభై తొమ్మిది సంవత్సరముల వయసులో దేవుడు అబ్రాముకు చెప్పాడు, నేను సర్వశక్తిమంతుడినై ఉన్నాను, నా సన్నిధిలో నడిచి నిష్కలంకుడివై ఉండుము. దీని అర్థం ఏమిటంటే, ఇంతకాలం విశ్వాసం గురించి నేర్చుకున్న అబ్రామ్ ఇప్పుడు దేవునితో పూర్తి విశ్వాస సంబంధంలో ఉండాలి. ఇది కేవలం వాగ్దానం కాదు, ఇది జీవితమంతా కొనసాగే నిబంధన. రెండవది, వాగ్దానం నిబంధనగా మారడం. పదిహేను అధ్యాయంలో దేవుడు ఒక పక్ష వాగ్దానం ఇచ్చాడు, నేను నీకు ఇస్తాను. కానీ ఇప్పుడు పదిహేడు అధ్యాయంలో అది ఒప్పందంగా మారింది. దేవుడు అబ్రామ్తో నిత్య నిబంధన కుదిర్చాడు. ఆయన సంతానం అనేక జనములు అవుతారు. కనాను దేశం వారికి శాశ్వత స్వాస్థ్యమవుతుంది. దేవుడు వారి దేవుడై ఉంటాడు. ఇది కేవలం ఆశీర్వాదం మాత్రమే కాదు, ఇది నీ జీవితంలో మరియు నీ సంతానంలో నిత్యంగా నిలిచే ఒప్పందం అని చెప్పాడు. మూడవది, పేరు మార్పు, క్రొత్త ప్రారంభం. అబ్రామ్ అంటే ఘనత పొందిన తండ్రి అని అర్థం. అబ్రహాము అంటే అనేక జనములకు తండ్రి అని అర్థం. అబ్రామ్గా ఉండే పేరు అబ్రహాముగా దేవుడు మార్చాడు. అలాగే దేవుడు, నీ భార్య అయిన సారై ఇక మీదట సారై అని పిలవవద్దు, ఆమె పేరు సారా అని ఉండును. నేను ఆమెను ఆశీర్వదించి ఆమె ద్వారా నీకు కుమారుణ్ణి ఇస్తాను అని వాగ్దానం చేశాడు. సారై అంటే నా రాజకుమారి, అంటే వ్యక్తిగతమైన పేరు. సారా అంటే రాజకుమారి లేదా సర్వుల రాజకుమారి, అంటే విస్తారమైన ఆశీర్వాదం. దేవుడు ఆమె పేరు మార్చిన తర్వాత ఆమె ద్వారా ఇస్సాకు పుడతాడు అనే వాగ్దానం నెరవేరుతుంది. పేరు మార్పు అంటే కేవలం పదం మారడం కాదు, దేవుడు వారి గమ్యమును మార్చాడు. మన గతం ఏమైనా ఆయన వాక్యం మన భవిష్యత్తును కొత్తగా రాస్తుంది. అబ్రహాం ఇప్పుడు కేవలం విశ్వాసం కాదు, ఒక జాతి యొక్క ఆరంభం. నాలుగవది, సున్నతి నిబంధన విశ్వాసానికి గుర్తు. దేవుడు చెప్పిన ముఖ్యమైన సూచిక, నీ సంతానమైన ప్రతి మగ సంతతికి ఎనిమిదో రోజు సున్నతి చేయించాలి. ఇది దేవునితో ఉన్న నిబంధనకు గుర్తు ఉండాలి. ఇది శారీరక గుర్తు మాత్రమే కాదు, అది ఆత్మీయ గుర్తు. దేవునికి పూర్తిగా అర్పించబడిన జీవితం అనే అర్థం. అంటే మాంసంలోని ఆశలు, స్వార్థాలు తొలగించు, దేవునికే సర్పణం చేయు అని చెప్పినట్టు. ఇది సున్నతి యొక్క ఆత్మీయ అర్థం. ఐదు, అబ్రహాము విశ్వాసం. దేవుడు చెప్పినట్టే అబ్రహాము తనయనైన ఇష్మాయేలు సహా తన ఇంట్లో ఉన్న అందరికీ సున్నతి చేయించాడు. ఆచరణతో చూపిన విశ్వాసం. తన వయసు తొంభై తొమ్మిది సంవత్సరాలు, ఇష్మాయేలు వయసు పదమూడు సంవత్సరాలు అయినా అందరికీ సున్నతి చేయించాడు. నిజమైన విశ్వాసం తక్షణ విధేయత చూపిస్తుంది. దేవుడు చెప్పిన మాట కష్టమైనదైనా ఆయనకు లోబడడం అంటే నిజమైన విశ్వాసం. ఆరు, క్రొత్త నిబంధనలో దాని ఆత్మీయ అర్థం. యేసు వచ్చిన తర్వాత ఈ సున్నతి హృదయ సున్నతిగా మారింది. సున్నతి శరీరంలో కాదు, హృదయంలో ఉండును. ఇప్పుడు దేవుడు అడుగుతున్నది, నువ్వు హృదయ సున్నతి చేయము. అంటే పాపం, గర్వం, స్వీయ బలం ఇవన్నీ కత్తిరించి దేవునికే అర్పించమని. పాత నిబంధనలో దేవుడు గుర్తు కోరుకున్నాడు. కొత్త నిబంధనలో దేవుడు మార్పు కోరుకున్నాడు. ఏడు, ఇష్మాయేలు కాదు, సారా ద్వారా సంతానం. అబ్రహాము మనసులో ఇప్పటికీ ఇష్మాయేలు గురించే ఆలోచన. అయితే దేవుడు స్పష్టంగా చెప్పాడు, నీ భార్య సారా నీకు కుమారుని కనును, అతని పేరు ఇస్సాకు. ఇస్సాకు ద్వారా నేను నా నిబంధనను స్థిరపరుస్తాను. ఇది ఒక ఆత్మీయ మార్పు సందేశం. దేవుని యోచన మన యోచన కాదని, దేవుడు చెప్పిన మార్గం ద్వారా మాత్రమే ఆయన ఆశీర్వాదం వస్తుందని సూచిస్తుంది. కథ యొక్క సారాంశం ఏంటో తెలుసుకుందాం. పదిహేను అధ్యాయంలో వాగ్దానమైతే పదహారో అధ్యాయం మనిషి యొక్క ప్రయత్నం. పదిహేడో అధ్యాయం దేవుని నిబంధన. దేవుడు తన సమయానికి తన మార్గంలో వాగ్దానాలను నెరవేర్చుతాడు. విశ్వాసం అంటే దేవుని సమయాన్ని ఎదురు చూడటం. నిజమైన ఆశీర్వాదం దేవుని మార్గం ద్వారానే వస్తుంది. కథ యొక్క నీతి: దేవుడు తన వాగ్దానాలను ఆలస్యంగా నెరవేర్చటానికి అవి తప్పకుండా జరుగుతాయి. విశ్వాసం అనేది కేవలం మాటల్లో కాకుండా ఆచరణలో చూపించాలి. దేవునితో ఉన్న బంధం పవిత్రతతో, విధేయతతో ఉండాలి.
చివరిగా ఆదికాండం పదిహేడులో దేవుడు చేసిన నిబంధన మన కోసం ఒక జ్ఞాపకం. దేవుని వాగ్దానం ఎప్పుడూ వృధా కాదు. ఆయన కోరేది బాహ్య గుర్తు కాదు, పవిత్ర హృదయం. మనం కూడా మన హృదయాన్ని ఆయనకే అర్పించి విశ్వాసంలో నడిస్తే దేవుడు మన జీవితాన్ని అబ్రహాములాగా ఆశీర్వదిస్తాడు. సో ఇది ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చినట్లయితే మీరు ఇచ్చే లైక్, కామెంట్, షేర్ ద్వారా నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. మరొక కొత్త టాపిక్లో కలుసుకుందాం. Thank you so much for watching.